ఇంకాకొద్ది గంటల్లోనే మీనరాశి వారికి రాజయోగం పట్టబోతోంది. ఏప్రిల్ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని అద్భుతమైన మార్పులైతే వీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఏప్రిల్ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, అసలు మీనరాశి వారికి ఏప్రిల్ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. ఏప్రిల్ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మీనరాశి వారి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలిస్తాయి. ధన సంపాదనలో విజయం సాధించడానికి చక్కటి ప్రణాళికలు రూపొందించండి. ఒత్తిడి లేకుండా నమ్మకంతో పనిచేయండి. ఆటంకాలను జయించండి. సృజనాత్మకతను ఉపయోగించి మార్గాన్ని సుగమం చేసుకోండి. ఉద్యోగస్తులతో సఖ్యతగా మెలగండి. అనవసరమైన కలహాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో స్థిరత్వం పాటించండి. మార్పులు చేర్పులు అసలు వద్దండి. ఆధ్యాత్మికత ద్వారా అంతర్గత శక్తిని పెంపొందించుకోండి. మీకు ఈ వారం మధ్యలో ఒక ముఖ్యమైన పని విజయం సాధిస్తారు. జీవితం శాంతియుతంగా సాగుతుంది. నవగ్రహాలను ధ్యానించడం శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుంది. వృధా ఆలోచనలతో కాలాన్ని జాప్యం చెయ్యవద్దండి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాలి.
అష్టమ స్థానంలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. మనోవిచారం కలగకుండా చూసుకుంటే మేలు. ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి. శివారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. పూర్వభాద్ర రేవతి నక్షత్రాల వారికి శుభతారా బలం ఉంటుంది. ఈరోజు వీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఫలిస్తాయి. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా వీరికి అంతా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదుగా వచ్చే సమయం అండి. ఈ రాశి జాతకులకు జన్మశని ఏలినాటి శని ప్రభావము చేత పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్యపరమైన విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు ఇబ్బంది పెట్టును. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము కూడా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం కనబడుతుంది. ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉండవచ్చు. మీనరాశి విద్యార్థులకు ఈ సమయం మధ్యస్థమైన ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించవచ్చును. మనసు ప్ర ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ ఏడాది చాలా అనుకూలత అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారు ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివి కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేవిగా ఉండవచ్చు. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతు ప్రభావము చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావము చేత అనుకున్న పనులు ఆలస్యం అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్తలు వహించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏడాది మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేయండి. మందకపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం చాలా ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. ఈ మాసం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన పనులన్నీ కూడా ప్రారంభించడం, వాహన సౌఖ్యము, మానసిక ఆనందము, సోదరులతో విరోధము ఉంటాయి. గృహోపకరణాల మీద ఆసక్తి అధికంగా చూపిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ధనపరంగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. శారీరక అలసట అనేది ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. గంభీరమైనటువంటి రూపాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునటానే ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. వీరికి దుర్బుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.